సెట్ విజయ్ అనే ఆయన నేను ఏడు సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటున్నాము విజయ్ బిల్డర్ అండి ఏడు సంవత్సరాల నుంచి లవ్ చేసుకుంటున్నాము పెళ్లి చేసుకుంటా అని చెప్పి నన్ను నా దగ్గర ఉన్న మనీని పదిహేను లక్షల రూపాయలు మనీ పది లక్షల రూపాయలు బంగారం మా చుట్టాల దగ్గర అప్పు చేసి మరి నేను తనకి ఇచ్చాను ఇచ్చిన తర్వాత తను ఏం చేశాడంటే నాలుగు సార్లు తాకట్టు పెట్టుకున్నాడు ఇడిపిచ్చి ఇచ్చేసాడు ఐదోసారి మాత్రం బ్లాక్ చేసేసాడు చేసిన తర్వాత నాది నాకిబ్బు నాది నాకిబ్బు అంటే తాకట్లో ఉంది అని అంటున్నాడు కాని ఇవ్వట్లేదు తీరా ఈ విషయం ఏంటంటే వన్ సంవత్సరం క్రితం నుంచి ఒక అమ్మాయిని రాజేంద్ర ట్రవర్ టవర్స్ లో పెట్టుకుని ఉంటున్నాడంట ఆ అమ్మాయి పేరు అనిత తొమ్మల తను రెవెన్యూ ఆఫీస్ లో చేస్తుంది కలెక్టర్ ఆఫీస్ లో రెవెన్యూ ఆఫీస్ లో చేసిద్ది చేసిన తర్వాత అమ్మాయి స్పష్టంగా నా బంగారం వేసుకుని తిరగడమో చూశాను ఆ అమ్మాయికి ఇరవై మూడు లక్షలు పెట్టి ఇక్కడ ఫ్లాట్ కొనిచ్చాడంట రవీంద్ర టవర్స్ లో కానీ తన మనీగా మాత్రం చెప్పట్లేదు మరి నా డబ్బులు ఏం చేశాడో ఏంటో తెలియట్లేదు నా డబ్బులు అడగ ఇవ్వమని అడిగితే మాత్రం నన్ను చాలా రకాలుగా మాట్లాడుతున్నాడు అసలు నువ్వెప్పుడు అన్నట్టు మాట్లాడుతున్నాడు నేను హ్యాండ్ పరంగానే ఇచ్చాను మనీ గాని బంగారం గాని అది వాళ్ళ కి తెలుసు అందరికి తెలుసు ఇచ్చిన సంగతి మా ఇంటి దగ్గరకు కూడా వచ్చి నన్ను పద్దాకా అల్లరి చేసేవాడు అల్లరి చేసే సెక్సుల్ గా టార్చర్ చేసేవాడు అక్కడికి రా ఇక్కడికి రా ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అని చెప్పి చివరికి పెళ్లి చేసుకోకుండా ఆ అమ్మాయిని మరి సహజీవనం చేస్తున్నాడో పెళ్లి చేసుకున్నాడో తెలియదు గానీ ఆ అమ్మాయికి కూడా ముందు భర్తున్నాడు ఈ అబ్బాయితో కలిసి ఇక్కడ ఉంటుంది సిక్స్ మంత్స్ నుంచి లేడండి నా తన అంటే నేను రీసెంట్ గా నిన్న కూడా చేశాను తనది మాత్రం బ్లాక్ లో ఉంది నా నెంబర్ బ్లాక్ లో పెట్టేశాడు ఈ అమ్మాయి దగ్గరే ఉంటున్నాడు ఏం చేసాడమ్మ తన బిల్డర్ అండి ఇప్పుడు మీరేం కోరుకున్నారు నా బంగారం ఇవ్వు అని అడిగినందుకు తను ఏం చేశాడంటే ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి నన్ను కొడితే నేను ఆ కక్ష ఆపుకోలేక వెళ్ళి పెట్రోల్ పోసి ఆ ఆయన నాకు దొరకలేదు దొరకనప్పుడు పెట్రోల్ పోసి కార్ని అంటించానండి నేను అంటిస్తే దాన్ని పెద్ద న్యూస్ చేసేస్తున్నాడు ఇప్పుడు నాకు జీవితంలో జరిగిన అన్యాయం కంటే కార్ తగలపెట్టడం అనేది ఏం లేదుగా ఒక లక్ష రూపాయల నేను చేశాను నా జీవితమే డామేజ్ అయిపోయింది దాని గురించి మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు ఆ అని పిలవట్లేదండి స్టేషన్కి పిలవట్లేదు తొమ్మల తను రెవెన్యూ ఆఫీస్ లో చేస్తుంది కలెక్టర్ ఆఫీస్ లో తను మాత్రం ఇక్కడికి పిలిచి విచారణ మాత్రం జరిపించట్లేదు తను అసలు నా మీద చేసుకుంటుంది తెలీదండి నేనైతే నిన్న కంప్లైంట్ పెట్టాను